బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ 76వ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించిన పులిపాక ప్రవీణ్ కుమార్. మాజీ కేంద్ర మాత్యులు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రీయ జనతాదళ్ నేషనల్ అధ్యక్షులు లాలూ ప్రసాద్ యాదవ్ 76వ జన్మదిన వేడుకలు Vijayawada రైల్వే స్టేషన్ దగ్గర మంగళవారం ఉదయం ఆర్జేడీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మరియు ఏపీ ప్రధాన కార్యదర్శి పులిపాక ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్, పేదలకు అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీసీసీ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు, గుంటూరు మాజీ శాసనసభ్యులు షేక్ మస్తాన్ వలీ, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శులు షేక్ నాగూర్, హైకోర్టు న్యాయవాది బైపూడి నాగేశ్వరరావు, సిపిఎం నగర కార్యదర్శి సిహెచ్ బాబురావు, Vijayawada నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరహరిశెట్టి నరసింహారావు, ఏపీసీసీ అధికార ప్రతినిధి హాజీ సర్వర్ బేగ్ అయ్యప్ప పాల్గొని పేదలకు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించి లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రిగా బీహార్ రాష్ట్రానికి, కేంద్ర మాత్యులుగా భారతదేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ అలయన్స్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.